హలో ఫ్రెండ్స్, నేను మీ Gnana vlogs. వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అన్న అయితే సైకిల్ పైన అమ్ముతూ కనబడినాడు అనమాట. అన్న దగ్గర అయితే ఈ పెద్ద రకమైన కుకుంబర్ అయితే ఉందన్నమాట. అట్లాగే అన్న దగ్గర జాంకాయలు ఉన్నాయి, అట్లాగే మామిడికాయలు కూడా అమ్ముతున్నాడు. ఈ సైకిల్ పైన అయితే మొత్తం తిరగతా అమ్ముతాడు అనమాట. ఈ కుకుంబర్ ప్రైస్ అనుకొస్తే పెద్ద సైజు కుకుంబర్ వచ్చి ఇది 20 రూపాయలు అని చెప్పి అమ్ముతున్నాడు. కుకుంబర్ని తెలుగులో అయితే కీరకాయ అంటారు కదా, దానిపైన ఉన్న పొట్టు అంతా తీస్తున్నాడు అన్న అయితే. అట్లాగే నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయొచ్చు మీరు. నాకు ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ కీరకాయ వచ్చి ఎండాకాలంలో అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంది. అట్లాగే మనకి చూసినట్టయితే ఈ కుకుంబర్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. బ్లడ్ షుగర్, బ్లడ్ ప్రెషర్కి, అట్లాగే డైజెషన్ ప్రాబ్లంకి, అట్లాగే వెయిట్ లాస్కి, స్కిన్కి, అట్లాగే చూసుకుంటూ పోతే కంటి చూపులకి అన్నిటికీ బాగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అన్నగారు అయితే ఈ కీరకాయని స్లైసులుగా కట్ చేస్తున్నాడు, కవర్లు అయితే వేస్తున్నాడు అనమాట. దీన్ని అయితే చాలా మంది అయితే పచ్చిగా కూడా తినచ్చు, ఉప్పు కారం వేసుకొని అయితే తింటే బాగుంటుంది అన్నమాట. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోలేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అన్నగారు అయితే దీంట్లో కారం జల్లుతున్నాడు, ఉప్పు కారం చేసుకున్న కారం అయితే జల్లాడు అనమాట. దయచేసి లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా streetfood లవర్స్ ఉన్న వాళ్ళు. మన కుకుంబర్ అయితే రెడీ అయిపోయింది కీరకాయ. ఇప్పుడైతే పనసకాయ అన్న దగ్గరికి వచ్చినాము. పనసకాయ పెద్ద పెద్ద పనసకాయలు అయితే కట్ చేస్తున్నాడు అనమాట అన్న అయితే. చాలా సింపుల్గా అయితే తీసేస్తున్నారు. మనం ఇంట్లో ఎంత ట్రై చేసినా బంక మారిగా అంటుకుంటూ ఉంటుంది. దీన్ని అయితే ఆయిల్ పూసుకొని చేతులకి టెక్నిక్గా కట్ చేస్తారనమాట. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అన్నగారికి అయితే. పనసకాయ అయితే చాలా తీయగా ఉండింది అనమాట. పనసకాయ గింజలు కూడా చాలా మంది అయితే ఉడకబెట్టుకొని తింటారు, అట్లాగే కాల్చుకొని కూడా తింటారు అనమాట. పనసకాయ గింజలు చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే పచ్చి పనసకాయతో కూర కూడా చేస్తారు. ఈ పచ్చి పనసకాయ గింజలతో ఫ్రై చేసుకొని కూడా తింటారనమాట. చాలా రెసిపీలు అయితే ఉన్నాయి పనసకాయతో అయితే. మీకు ఎన్ని రెసిపీలు తెలుసో పనసకాయలో కమెంట్ చేయండి. ఈ పనసకాయలు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చూద్దాము. ఈ పనసకాయ తింటే హార్ట్కి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్లాగే హ్యూమిడిటీ పవర్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్లాగే విటమిన్స్ కూడా చాలా ఉంటుంది అన్నమాట పనసకాయలు. హెల్త్ కూడా చాలా మంచిది. అట్లనే ఎక్కువ తినద్దండి, ఏదైనా లిమిట్లో తినాలా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పనసకాయ ఎట్లా కట్ చేస్తారనే వీడియో చూడాలంటే మన ఛానల్లో ఒక వీడియో ఉంది, అది దయచేసి చెక్ చేయండి. జాక్ ఫ్రూట్ కటింగ్ అని చెప్పి ఉంటుంది, అది మన ఛానల్లోనే ఉంటుంది. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఈ వీడియో చూసిన వెంటనే అన్ని వీడియోస్ కూడా చెక్ చేయండి. అన్ని స్ట్రీట్ వీడియోస్ మీకు నచ్చుతుంది. అట్లాగే నా ట్రావెలింగ్ వీడియోస్ కూడా చాలా నచ్చుతాయి మీకు. నేను చెప్పినట్టు నాకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఈ పనసకాయతో అయితే బిర్యానీ కూడా చేసి తింటారు. అట్లాగే చాలా కూరలు కూడా చేస్తారనమాట ఈ పనసకాయతో. మీకు తెలిసిన రెసిపీస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. మీకు ఇష్టమైన ఫ్రూట్ ఏదో కమెంట్ చేయండి. అట్లాగే మర్చిపోకుండా లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మర్చిపోకుండా అన్ని వీడియోలు చెక్ చేయండి, అన్ని వీడియోలు మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే మళ్ళీ కీరకాయ అన్న దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చి చిన్న కీరకాయలు. ఈ కీరకాయ వచ్చి పైన తోలు తీసేస్తున్నాడు అన్న అయితే. మీకు తెలిసిందే, తోలు తీసి తింటేనే టేస్ట్ బాగుంటుంది కీరకాయ అయితే. జ్యూస్ కూడా చేసుకొని తింటారనమాట ఈ కీరకాయతో. మీకు స్టార్టింగ్లోనే చెప్పినాను ఈ కీరకాయ గురించి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ. అన్న అయితే కీరకాయలు కట్ చేస్తున్నాడు. ఇక్కడ అన్న అయితే యూనిక్గా చేస్తాడు అనమాట. అన్న దగ్గర అయితే ఇంట్లో తయారు చేసిన పచ్చిమిరకాయలతో చేసిన పచ్చడి అయితే ఉందన్నమాట. ఈ కీరకాయ పైన వేసిస్తాడు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. యూనిక్గా ఉంది, ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా పచ్చడి వేసి కీరకాయకి చేసేది. పక్కనైతే కారం పెట్టుకున్నాడు, ఉప్పు కారము బాటిల్లో మీకు కనబడుతూ ఉంటుంది. ఇప్పుడైతే పేపర్లో తీస్తున్నాడు, కట్ చేసిన కీరకాయలు అయితే పెడుతున్నాడు అనమాట. దీనిపైన ఉప్పు కారం వేసుకొని తింటే నచ్చుతుందా మీకు, లేకపోతే ఈ మాదిరిగా పచ్చడి వేసుకొని తింటే నచ్చుతుందో కమెంట్ చేయండి. కీరకాయలు అయితే పెడుతున్నాడు అన్న అయితే. ఒక కీరకాయ వచ్చి 10 రూపాయలు అని చెప్పి అమ్ముతున్నాడు. మీ ఊరు సైడ్ ఎంతో కీరకాయ రేటో కమెంట్ చేయండి. అన్న అయితే కింద అయితే పచ్చడి పెట్టుకున్నాడు, పచ్చిమిరకాయలతో చేసిన పచ్చడి దీనిపైన అయితే వేస్తున్నాడు అనమాట కీరకాయల పైన. మీకు ఎంతమందికి నోరు ఊరుతుందో ఈ కీరకాయ పచ్చడి చూసి కమెంట్ చేయండి. పచ్చడి అయితే కీరకాయ పైన అంతా వేస్తున్నాడు అన్ని కీరకాయలకైతే. చాలా మందికి చెప్పొచ్చేది ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో చాలా మంది అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని streetfood videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి streetfood లవర్స్ ఎవరైనా ఉంటే.